Kashmiri పండితులకి పునరావాసం కల్పించింది, వాళ్ళకి నిధులు ఇచ్చింది డాక్టర్ manmohansing గారి హయాంలో. ఓకే, ఇప్పటికి వాళ్ళు గుర్తు చేసుకుంటారు అది కాశ్మీరీ పండితులు. ఆ దాడులు జరిగింది ఎప్పుడు? విపి సింగ్ గారు యొక్క ప్రధానిగా ఉన్నారు. సో అక్కడ bjp మద్దతుతో విపి సింగ్ గవర్నమెంట్ ఏర్పడ్డది. అక్కడ అది రాష్ట్రపతి పాలన కింద ఉన్నప్పుడు గవర్నరు విపి సింగ్ ఆయన పంపించిన ఆయన ఉన్నాడు. సో కాంగ్రెస్కు ఆ దాడులకు ఎలాంటి సంబంధం లేదు. అట్లా నువ్వు దేశంలో ఏ దాడులన్నా చూడు bjp హయాంలోనే జరిగినాయి. సో ఆ క్రమంలో కాశ్మీరీ పండితులకి congress ఏది మేలు చేసింది, bjp మేలు చేయలేదు, ఎలాంటి పునరావాసం కానీ ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తర్వాత bjp హయాంలోనే దాడులు జరిగినాయి, congress హయాంలో జరగలేదు. కేవలం bjp వాళ్ళకేంది, వాడి దోపిడి నుంచి దృష్టి మరల్చాలి. అంటే ఏం చేయాలి, మనకి ఏవైతే ఎమోషనల్గా ఉన్నాయో వాటి మీద యొక్క ఏది ఆ ముస్లింలతో కొట్టిండ్రు అని ప్రచారం చేసి, లేకపోతే congress అంటే ముస్లింల పార్టీ అని ప్రచారం చేసి, అప్పుడు ఏమవుతుంది, నువ్వు నీ bjp ఏం అభివృద్ధి చేసిండా దోసుకుండా వీటి మీద ఉండదు చర్చ, హిందూ ముస్లిం చర్చ ఉంటుంది అంతే. సో ఓట్లు పడతాయి. అంటే ఎల్లకాలం భూమి ఉన్నంత వరకు నేను పరిపాలిస్తా, దోసుకుంటా. అంటే మన డే టు డే సమస్యలకి చర్చనే ఉండదు అది. అర్థమైందా? కాబట్టి అది ఆ దరిద్రం ఆ యొక్క అట్లాంటి చేసే దాని నుంచి మనము నేను చెప్తలేను, కేరళ వీళ్ళు bjp యొక్క కేరళ ప్రెసిడెంట్ చెప్పి, కేరళ యొక్క bjp ప్రెసిడెంట్ చెప్పిండు, ఇక్కడ ఎందుకు వస్తలేదురా కేరళలో అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్పిండు. కాబట్టి చైతన్యం ఉంటే, చదువుకుంటే bjpని పూర్తిగా బొందబెట్టచ్చు. ఎక్కడైతే పేదరికం ఉందో, ఎక్కడైతే నిరక్షరాస్యత ఉందో, ఎక్కడైతే అమాయకత్వం ఉందో, ఎక్కడైతే చైతన్యం లేదో అది నార్త్ ఇండియాలో ఉన్నాయి. కాబట్టి ఆడ వాళ్ళని భ్రమలో పెట్టి వాళ్ళని ఇట్లా ఇట్లా ఇప్పుడు చూడు పబ్లిక్గానే అబద్ధం చెప్తున్నాడు, ఇట్లా రెచ్చగొడుతున్నాడు. సో అట్లాంటివి చేస్తున్నాడు కాబట్టి అక్కడి వాళ్ళు వింటారు, ఇక్కడ సౌత్ వాళ్ళు వినారు కదా. మళ్ళా నా లెక్క ఇప్పుడు అర్థం చేసుకునే వాళ్ళు, చైతన్యం ఉన్న వాళ్ళు ఎంతోమంది, ఈవెన్ ఊర్లలో ఉన్న వాళ్ళు, మన దగ్గర ఉన్న వాళ్ళకి కూడా ఎవడు నిజం చెప్తుండే ఎవడు అబద్ధం చెప్తుంటే తొందర పసిగడతారు. ఆ నార్త్ ఇండియాలో ఎడ్డిగోదలు ఎక్కువ ఉన్నారు. అందుకే మన లేడీస్కే మనం వరి నాట్లకి వేయడానికి మన లేడీస్కే తక్కువ పైసలు ఇస్తాం రా అంటే, మనోడేమో ఇక్కడ తక్కువ పైసలు వస్తున్నాయని దుబాయ్ పోతాడు, నార్త్ ఇండియన్ వాడేమో మన దగ్గర వచ్చి పనిచేస్తాడు. ఈ లాస్ట్కి ఏ స్థాయికి వచ్చిర్రు, వరి నాట్లు వేయడానికి కూడా అక్కడి నుంచి వస్తుర్రు. కరోనా సమయంలో అందరు కాలినడకన పోయిన వాళ్ళు ఎవరు అంటే అక్కడ ఎంత పేదరికం ఉంది, ఎంత నిరక్షరాస్యత ఉంది, ఎంత వివక్ష ఉన్నది అర్థం చేసుకోండి. ఆ 15% ఉన్న బ్రాహ్మణులు, ఠాకూర్లు, గీళ్ళే అక్కడ సుఖపడుతున్నారు నార్త్ ఇండియాలో తప్ప మిగిలిన 85 to 90% మిగతా వాళ్ళు శూద్రులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు అన్ని రీసోర్సెస్ దూరంగా ఉన్నారు. చదువుకు దూరంగా ఉన్నారు, విద్యకు దూరంగా ఉన్నారు, యొక్క సంపదకు దూరంగా ఉన్నారు, యొక్క అత్యంత అంటే యొక్క ఏమంటారు అత్యంత పేదరికంలో అత్యంత బాధాకృతంగా బతుకుతున్నారు. వాళ్ళు ఏమన్నా ఎక్కువ మాట్లాడితే బుల్డోజర్తో గుద్ది చంపుతున్నారు. మనీషా కేసులో ఆ బిడ్డను రేప్ చేసి చంపేసిరి, బిడ్డ రేప్ చేసి చంపిరని పోలీస్ కంప్లైంట్ ఇస్తే తల్లిదండ్రులను బుల్డోజర్ గుద్ది చంపిరి.
పబ్లిక్లో అందరు చూడంగా వాళ్ళ ఇద్దరిని కోర్టు ఉన్నది కదా, ఒకవేళ తప్పు చేస్తే వాళ్ళని కోర్టు శిక్షిస్తుంది కదా. పబ్లిక్లో అందరి ముందట పోలీసు వాళ్ళు పక్కకు ఉండగా ఆ ఇద్దరిని ముస్లిం వాళ్ళని షూట్ చేశారు కదా. సో బ్రాహ్మణుల రాచరిక వ్యవస్థ నడుస్తున్నది నార్త్ ఇండియాలో, అక్కడి ప్రజలు చైతన్యం లేదు. కానీ సౌత్ ఇండియాలో అట్లా లేదు పరిస్థితి. కాబట్టి వాళ్ళనే ఉల్టా ఉరికొచ్చి ఉరికొచ్చి కొడతారు ఈ బాపనోళ్ళని, కాబట్టి ఇక్కడ నడుస్తలేదు.